జగన్ కి ఆపద పొంచి ఉందన్న విషయం నిన్నటి సంఘటనతో తేటతెల్లమైంది. jagan ఫ్యామిలీ ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ కాబట్టి ఫ్యాక్షనిజం చేసైనా చెయ్యకపోయినా థ్రెట్ అనేది jagan మీద ఉంటూనే ఉంటుంది. వారసత్వ వివాదాలు jagan ఫ్యామిలీలో అనాదిగా వస్తూనే ఉన్నాయి కాబట్టి jagan కి జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది చాలా అవసరం. నిన్న జరిగిన సంఘటన చూస్తే చిన్న గాయం కాబట్టి సరిపోయింది, లేదంటే కన్నే పోగొట్టుకోవాల్సి వచ్చేది. క్యాట్ బాల్ కాబట్టి సరిపోయింది. ఇంకేదైనా ఆయుధం అయ్యుంటే, తుపాకీ అయ్యుంటే ఆ ప్రమాదాన్ని ఊహించుకోవడం చాలా కష్టం. jagan కి థ్రెట్ ఉందన్న విషయం ఆయనకు తెలుసు. ఆయనకు అడుగడుగునా ఆపదలు వెంటాడుతున్నాయన్న విషయం పోలీసులకు కూడా తెలుసు. టీడీపీ వాళ్లకు కూడా ఈ jagan ఎవరెవరు థ్రెట్ అనే విషయం కూడా తెలుసు. అయితే jagan మీద జరిగిన దాడిని కామెడీ లెవెల్లో చూపించాలనుకున్నారు. కానీ అది ఫెయిల్ అయి రివర్స్ లో బూమరాంగ్ లా జనాలు, అభిమానులు, మీడియా అంతా టీడీపీనే తిడుతోంది. jagan కి థ్రెట్ ఎవరి వల్ల ఉండొచ్చు అంటే రాజారెడ్డిని హత్య చేసిన వారి వల్ల ఆయనకు థ్రెట్ ఉండొచ్చు, షర్మిల వెనకాల ఉన్న బ్యాచ్ వల్ల కావచ్చు, jagan ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్లపైన అయినా కావచ్చు, గతంలో జరిగిన కొన్ని కుల సంఘాల సమావేశాల్లో డబ్బులు పోగేసి jagan ని లేపేసేందుకు ప్లాన్లు కూడా వేసుకున్న విషయాలు కూడా చాలా ఉన్నాయి. వీళ్లల్లో ఎవరైనా కావచ్చు jagan మీద దాడికి పాల్పడిన వాళ్ళు.